ఖమ్మం నలభై ఎనిమిదవ డివిజన్ దానవాయిగూడెం పార్క్ మార్గం గణేష్ నగర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షులు శాసనాల తరుణ్ ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా శాసనాల తరుణ్ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా మండపం అర్చకులు కొదమసింహం రవికిరణ్ వేద మంత్రాల నడుమ తొలి రోజు ఉదయం స్వామివారిని అలంకరణ, దంపతులతో పూజా కార్యక్రమాలు, సాయంత్రం భజన, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినట్లు వివరించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని తరుణ్ కోరారు. కార్యక్రమాన్ని గణేష్ నగర్ యూత్ అసోసియేషన్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు శాసనాల తరుణ్, ప్రధాన కార్యదర్శి షాబాసు సాయిరాం, సభ్యులు అరవింద్, హేమంత్, అన్వర్, సాయినాథ్, అజిత్, అజయ్, భరత్, రాజ్ కుమార్, ధనుష్, సందీప్, మణికంఠ, శివరాహుల్, నరేష్, శంకర్, దండగుల దిలీప్, సాయికిరణ్, నవీన్, హేమంత్, బంధు, బెస్త సాయి, శిశాంత్ యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
త్వం గణపతి కుంభవామహే కవి కవీనాముపస్నాః జ్యేష్ఠరాజ బ్రహ్మణః బ్రహ్మదానాభ్యో నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం వామనాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం కుతస్తేజాః పరావాహ మేరే హృదయాయ సర్వే చిదాః పూర్ణప్రాస్తే ఓం సప్తాధ్యేపరాస్తే జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. నవరాత్రుల సందర్భంగా మనం ఈ రోజున స్వామివారి మండపాలన్నీ కూడా మొదలు పెట్టుకోవడం జరిగింది.
చిన్న చిన్న అవాంతరాలు సందర్భంగా మరి వర్షాలు మరి అన్నీ కూడా స్వామివారి పరీక్షలాగే ఉన్నాయి. మరి ఈ దానవాయిగూడెం ఖమ్మం గణేష్ నగర్లో నిర్వహించినటువంటి
శవాసు సాయి శాసనాల తరుణ్ మరి వారి మిత్ర బృందం అందరూ కూడా కార్యక్రమాన్ని రివిజన్ చేయాలన్న ఒక సంకల్పంతో స్వామివారి ఎన్ని ఎన్ని అవాంతరాలు కూడా స్వామివారి కార్యక్రమం చాలా గొప్ప విషయం. మరి ఈ కార్యక్రమం మరి నవరాత్రులు ఈ
తొమ్మిది రోజులే రావడం జరిగింది. ఈ తొమ్మిది రోజులు కూడా స్వామివారి పూజా కార్యక్రమాన్ని ఈ యువత అందరూ కూడా ముందుండి చక్కగా ఏ విజయాలు మనకి రాబోయే రోజుల్లో జరిగేటటువంటి విజయ
కూడా ఆ స్వామివారి కటాక్షంతో ఉండాలని మరి స్వామివారికి నవరాత్రులు మొత్తం కూడా
ముందొచ్చి మరి స్వామివారికి అన్ని రకాల కార్యక్రమాన్ని కూడా ఏది కూడా లోటు చేయకుండా అన్ని కార్యక్రమాలను కూడా దిగ్విజయం చేయడం జరుగుతుంది. స్వామివారి కృప మనకి ఈ ఇప్పటి వరకు అయితే ఇప్పుడు దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడం జరుగుతుంది. కానీ ఈ రోజున ఎన్నడూ లేనిది ఈరోజు వర్షం కారణంగా కొంచెం పొద్దున్నే జరగాల్సిన ఈ పూజా కార్యక్రమం కొంచెం కాలాతీతమైంది. కనుక భక్తులందరూ కూడా ఇప్పుడిప్పుడే రావడం మొదలు పెడుతున్నారు. మరి స్వామివారి అనుగ్రహం మనకి ఈ వినాయక చవితి సందర్భంగా మరి రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి అనుగ్రహాన్ని మనం పొందాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. నా పేరు కొదమసింహం రవికిరణాచార్యులు, అర్చకుడుగా ఉన్నాను. మరి శ్రీ వైష్ణవ సేవా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
ఓకే మాను ఎత్తండి.